శ్రీరామకర్ణామృతం ప్రథమశ్వాసం. శ్రీరామం త్రిజగద్గురుం సురవరం సీతామనోనాయకం శ్యామాంగం శశికోటికాంతవదనం చంచత్కళాకౌస్తుభం సౌమ్యం సత్వగుణోత్తరం సుసరయూతీరే వసంతం ప్రభుం త్రాతారం సకలార్థసిద్ధిసహితం వందే రఘూణాం పతిం. మూడు లోకములకు గురువును, దేవతా శ్రేష్ఠుడును, సీతాదేవికి పెనిమిటియు, నల్లని శరీరము గలవాడును, కోటి చంద్రుల వంటి ముఖము గలవాడును, మంచి కాంతి గల కౌస్తుభమణి ధరించిన వాడును, శాంతుడైన వాడును, సత్వమను గుణముచే నుత్కృష్టుడైన వాడును, సరయూ నదీ తీరమందు నివసించియున్నవాడును, ప్రభువును రక్షించువాడును, సర్వకార్య సిద్ధులతో కూడినవాడును, రఘువంశరాజులకధిపతియు అగు శ్రీరామునికి నమస్కరించుచున్నాను.